హాయ్ హలో నమస్తే, welcome to SASTV. నేను వినీత్. ప్రజెంట్ మనం నెల్లూరు స్ట్రీట్స్ పేరులో భాగంగా మనం ఆల్రెడీ నవాపేట గురించి అలాగే స్టోన్హౌస్పేట గురించి చేసాం. దాంట్లో భాగంగా ప్రజెంట్ ఇప్పుడు మనం సంతపేటలో ఉన్నాం. సంతపేటలో ఉన్న మన ములుముడి బస్టాండ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ సెంటర్ ఏం సెంటరు?
మునులు బస్ స్టాండ్.
ఈ సెంటర్కి పేరు ఎలా వచ్చింది? ఈ పేరు బస్ స్టాండ్కి
అయ్యో నాకు తెలియదు.
తెలియదన్న.
దీనికి పేరు ఎలా వచ్చిందంటావా?
మనకు తెలియదు ఆ సంగతి.
ముళ్ళు మూడు బస్టాండ్ పాతకాలం పెద్దోళ్ళు పెట్టారు కానీ అది ఎవరు మాకు ఎవరు తెలియదు.
మునుడు ఊరు ఉంది కాబట్టి.
మీ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటారు?
మాకేం తెలుసు, మాకేం తెలుసు.
ఈ బస్ స్టాండ్కి ఆ పేరు ఎట్ట వచ్చిందో తెలుసు మీకా?
తెలుసు తెలుసు.
ఇప్పుడు మనం ఈ ములుముడి బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఈ ములుముడి బస్ స్టాండ్ ఆ నేమ్ ఎలా వచ్చింది ఈ యొక్క ఏరియాకి అనేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వచ్చేసేయండి. ప్రజెంట్ మనతో ఇక్కడ ఒక బాబాయ్ ఉన్నాడు. బాబాయ్ అడుగుదాం. బాబాయ్ నమస్తే, ఏం పేరు నీ పేరా?
ప్రభాకర్.
చేయియాడా చేయియాడా చూడట ప్రభాకర్ మీ పేరా? ఓకే, ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
పోయమ్మ 40 సంవత్సరాల నుంచి ఉంటా.
40 సంవత్సరాలు. ఇదే పని మీదే చేతివృత్తి?
ఇదే పని.
ఓకే, ఇప్పుడు ఏంది ఈ బస్ స్టాండ్ నేమ్ ఏంటి?
అది మునుము బస్ స్టాండ్. అది ఫస్ట్ ఇది మార్చుకున్నారు.
అసలు ఈ బస్ స్టాండ్కి పేరు ఎలా వచ్చింది?
అది మునుము బస్ స్టాండ్ అండి.
సో దానికి ఆ పేరు ఎలా వచ్చింది చెప్పు.
దీనికి మునుముడి ఎన్ని దగ్గర ఉన్నాయి, మునుముడి అవన్నీ ఊర్లు, దానికి పేరు పెట్టారు.
ఓకే, సరేగానే ఈ సెంటర్ ఏ సెంటరు?
ఇది నాలుగు కాళ్ళ మండపం, మునుముడి బస్ స్టాండ్ వస్తుంది, నాలుగు కాళ్ళ మండపం వస్తుంది.
ఓకే, అసలు ఆ బస్ స్టాండ్కి ఆ పేరు ఎలా వచ్చింది అంటారు?
అది నాకు తెలియదు.
తెలీదు. మీ పెద్దవాళ్ళు చెప్పుకోవడం కానీ ఎప్పుడు వినలా?
నేను వినలా.
వినలేదు. సరే, ఈ నాలుగు కాళ్ళ మండపం ఎందుకు వచ్చింది పేరా?
నాలుగు కాళ్ళ మండపం ఉంది కాబట్టి, నాలుగు కాళ్ళ మండపం ఉంది కాబట్టి
వేసేసాడు.
అది మందుల నాలుగు కాళ్ళ మండపం ఉంది కాబట్టి నాలుగు కాళ్ళ మండపం వచ్చింది. ముళ్ళుముడి బస్ స్టాండ్ ఉంది కాబట్టి ముళ్ళుముడి బస్ స్టాండ్ వచ్చింది. అసలు ఆ పేర్లు ఎలా వచ్చాయో ఇంకా అడగాల మనం, ఇంకా చాలా మందిని అడిగేసి తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇదేం సెంటర్ తెలుసు నీకా? ఏందే?
నాలుగు కాళ్ళ మండపం,
ఓకే, ఇది ఈ బస్ స్టాండ్ ఏం బస్ స్టాండ్?
Munumuru bus stand.
ఏందే?
Munumuru bus stand.
Munumuru. సరే, దీనికి ఈ పేరు ఎలా వచ్చిందా?
తెలియదన్న.
తెలియదంట మనవాడికి. పెద్దది తెలియపోయా, పిల్లకాయలు తెలియపోయా, ఎవరు తెలుసుంటది. ఈ సెంటర్ ఏం సెంటరు?
మునుముడు బస్ స్టాండ్.
దీనికి పేరు ఎలా వచ్చిందంటావా?
మనకు తెలియదు ఆ సంగతి.
ఒరే తెలీదా? ఒరే ఒరే నమస్తేనా?
చెప్పండి, దేని గురించి?
ఏం పేరు మీ పేరు? ఏం పేరు చెప్పు.
ఆమె గణేష్.
గణేష్. ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
మేము పుట్టిపోయింది ఇక్కడే అండి.
పుట్టి పెరిగింది ఇక్కడే.
ఇక్కడే.
ఈ బస్ స్టాండ్ పేరు ఏం పేరా?
Munumuru bus stand. Mulumudi bus stand.
ములుములు Mulumudi Mulumudi bus stand.
Mulumudi.
Okay, ఈ బస్ స్టాండ్కి పేరు ఎలా వచ్చిందంటారు?
ముళ్ళు మూడు బట్టి పాతకాలం పెద్దోళ్ళు పెట్టారు కానీ అది ఎవరు మాకు ఎవరు తెలియదు. ముళ్ళు మూడు బట్టి పాతకాలం పెద్దోళ్ళు పెట్టారు కానీ అది ఎవరు మాకు ఎవరు తెలియదు, మాకు ఎవరు తెలియదు.
ఏమ్మా?
ఇంకా డెవలప్మెంట్ చేయమని చెప్పాము, లైటింగ్ ఏమన్నాము, సర్వర్ కట్టమన్నాము, ఇంకా డెవలప్ చేయమని చెప్తూనే ఉన్నాం. పాలకులకు చెప్తా ఉన్నా, ఇంటనే ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు అంతే. ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఇంకా వ్యాపారం అన్ని ఆరోగ్యాన్ని బాగుంటుంది అందరికీ. అది
పోలా అదిరిపోలా
కాదయ్యా, నేనేమడిగానయ్యా ఆయన, అయ్యా ఈ సెంటర్కి పేరు ఎలా వచ్చిందయ్యా అని అడిగా. ఆయన ఏదో చెప్తాడు సెంటర్ డెవలప్ చేయాలంటే ఏందో మనం ఏం చేయలేం. ఇంకా అడగదాం ఇట్ట ఆటో వాళ్ళు అన్నారు, ఎప్పుడు ఆటోలో పెట్టుకుంటారు అన్నోళ్ళు. ఒకసారి అడగదాము. ఇదేం సెంటర్నా?
ఇది మునుడు బస్ స్టాండ్.
దీనికి ఈ పేరు ఎందుకు వచ్చింది అంటారు?
ఇప్పుడు మునుడు బస్ స్టాండ్కి ఏంటంటే మునుడు బస్సులు నరసింహగుండ జనవాడ ఉన్నాయి కాబట్టి మునుడు ఊరు ఉంది కాబట్టి మునుడు బస్ స్టాండ్ అని పేరు వచ్చింది.
ఓకే, అదనమాట. మనం ఒక ఆటోని అయితే ఒక ఆన్సర్ అయితే చెప్పాడు. ఆ ఆన్సర్ రైటా రాంగా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడాలా. నేను మీకు ఎండ్లో అసలు ఆన్సర్ చెప్తాను, అప్పుడు దాకా చూసేసా ఉండండి, అది చూస్తా ఉండండి, స్కిప్ చేయబాకండి. ఇంకా కొంతమంది అడదాం, పెద్ద సంఘం ఉంది లేడీస్ సంఘం, వాళ్ళని అడదాం. అక్క నమస్తే అక్క.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా, ఎలా
చెప్పరా, ఎవరేం మాట్లాడరా?
ఏం చెప్పాలి?
ఊరికే ఏ ఊరు మీద?
ములుముడి.
ములుముడేనా? మీ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటారు?
మాకేం తెలుసు, మాకేం తెలుసు.
Intelligent fellow.
తెలీదా? మామూలుగా ఇదిగా ములుముడి బస్ స్టాండ్ కదా దిగానే, దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది తెలియదు మీకు? మీ ఇంట్లో పెద్దోళ్ళు కానీ మీకన్నా పెద్దోళ్ళు ఎవరు చెప్పరా? మీదే ఊరా?
గొల్లకందుకూరు.
ఆ?
గొల్లకందుకూరు.
ఓకే, తిన్నారా? ఏం తిన్నారు?
ఏం తినలా.
ఆ?
ఏం తినలా.
ఏం తిల్లా?
తినుకుంటా తినుకుంటా.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడం.
పంచుల మీద పంచులు వేస్తున్నారయ్యా. నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు దద్దోలు చిన్నంకయ్య. దద్దోలు చిన్నంకయ్య.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకే, ఏ ఊరు మీద?
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గొల్లకందుకూరు గ్రామము.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గొల్లకందుకూరు గ్రామం.
ఓకే, ఈ బస్ స్టాండ్ పేరు ఏం పేరు?
మునుగోడు బస్ స్టాండు.
ఈ బస్ స్టాండ్ ఆ పేరు ఎట్టొచ్చిందో తెలుసు మీకా?
తెలుసు తెలుసు.
వచ్చు వచ్చు.
ఎట్ట చెప్పు, ఎట్ట చెప్పు.
ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా?
మునుగోడులో సాయిబులు ఎక్కడ ఉండేదన్నమాట. అప్పుడు గుర్ర బండి తోలుకొని అటుండేదన్నమాట. అందుకని వాళ్ళ ప్రభుత్వం అప్పుడు నవాబులది, అందుకని మునుగోడు బస్ స్టాండ్ అని పేరు వచ్చింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సింక్ లేదే, మళ్ళీ చెప్పు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి.
వాళ్ళు సాయిబులు బాగా ఎక్కువ వచ్చేదన్నమాట, మునుగోడు సాయిబులు.
ములుముడి సాయిబులా?
వాళ్ళు జతక బళ్ళు తోలుకుంటా అట్లుండేదన్నమాట వాడు. అందువల్ల మునుగోడు బస్ స్టాండు అని వచ్చినప్పుడు జతక బండ్లు అని పెట్టుకుందన్నమాట.
సో అదే మందుల మన తాత ఒక వర్షన్ చెప్పాడు, నాకు ఆటో అన్న ఒక అన్న చెప్పాడు అన్నమాట. ఆ వర్షన్ ఏంది అది ఇంకా మీకు ఇంకా ఎండ్లో అయితే మీకు క్లారిటీ ఇస్తా. ఈ సెంటర్ ఏం సెంటరు?
Munugode bus stand.
ఏంది?
Munugode bus stand.
Mulipudi bus stand. Mulumudi. Okay, ఈ సెంటర్కి పేరు ఎలా వచ్చింది? పేరు బస్ స్టాండ్కి
అయ్యో నాకు తెలియదు అయ్యా.
తెలియదా మీ పెద్దోళ్ళు? కానీ ఇప్పుడు ఎవరు ఏం చెప్పుకోవాలా?
అయ్యా బస్ స్టాండ్ అది మునుగుడు బస్ స్టాండ్ ఇక్కడ మార్చారు.
50 ఏళ్ళ నుంచి
సరే, దానికైనా ఆ పేరు ఎట్ట వచ్చింది అంటారు, తెలియదు మీకు? అన్న ఏదో చెప్తున్నాడు, మా అన్న ఏదో చెప్తున్నాడు. అన్న చెప్పు, నన్ను చెప్పిన.
ఏ ఛానల్ అది?
అన్న 50 సంవత్సరాల నుంచి ఇది మునుముడి బస్ స్టాండే.
ఓకే,
50 ఏళ్ళ నుంచి.
ఆ పేరు ఎలా వచ్చింది అంటారు మామూలుగా?
మాకు ఈడైనా పడుతుంది.
ఎలా అంటే మనం పెద్దోళ్ళు అనుకుంటా ఉన్నారు, మనం మునుముడి పోయేది
ఏం ఛానల్ అది? బాగా చూస్తాను.
ఓకే ఓకే, ములుముడి ఊరు ఉందా ఇటు?
ఊరు ఉంది కాబట్టి మునుముడి బస్ స్టాండ్ అని పేరు పెట్టారు. ఊరు ఉందా, దానివల్ల మునుముడి బస్ స్టాండ్ అని పెట్టారు
మునుముడి నరసింహకొండ.
ఆహా, ఓకే ఓకే, అందుకని ఈ బస్ స్టాండ్కి ఆ పేరు వచ్చింది అంటారు.
దానివల్ల. అవును,
ఆత్మకూరు బస్ స్టాండ్ ఎలాగో అట్లాగా అంతేనా?
అంతే.
సో మొత్తానికి అదనమాట. మన అన్నలు కొంతమంది వర్షన్ అయితే చెప్పారు, ఇంకా ఎక్కువ మంది అడగలేకపోతున్నాం, ఎందుకంటే చాలా మంది ఇదే ఆన్సర్లు ఎక్కువ చెప్తా ఉన్నారు. కానీ మనకు తెలిసిన ఆన్సర్ అయితే ఒకటైతే ఉందన్నమాట. అయ్యా ఎడిటరు ఒకసారి ఆన్సర్ వేసుకో అయ్యా.
నెల్లూరులోని మునిముడి బస్టాండ్ పేరుకి వెనుక ప్రత్యేక కారణముంది. మునిముడి అన్న పదం స్థానికంగా ముని నుంచి వచ్చింది అని ఒక అభిప్రాయం. ఆ ప్రాంతం ఒకప్పుడు పట్టణ అంచు దగ్గర ఉండేది. అక్కడ సంచరించే సన్యాసులు, మునులు తలదాచుకునే స్థలంగా ఉండేది. అందుకే దానికి మునిముడి అని పేరు పడింది. మరో స్థానిక ప్రజల మాట ప్రకారం ఆ ప్రాంతంలో మునిముడి అనే వ్యక్తి నివసించేవాడు. ఆయన పేరు మీదనే ఆ ప్రాంతాన్ని పిలవడం మొదలైంది. కాలక్రమంలో అక్కడ బస్టాండ్ ఏర్పడడంతో ఆ పేరు పూర్తిగా మునిముడి బస్టాండ్గా స్థిరపడింది.
సో మొత్తానికి ఇదన్నమాట ఈరోజు కార్యక్రమం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన సాస్టిని సబ్స్క్రైబ్ చేసుకో. This is signing off. Bye bye.